శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి స్వాగతం. ఆముష్మిక సోపానాలు అనే గ్రంథ సంకలనం నుంచి అనుభవ వేదాంత సూక్తులు అనే గ్రంథ పఠనాన్ని కొనసాగిస్తున్నాను. ముప్పై ఐదవ సూక్తి వద్ద ఉన్నాం. ముప్పై ఐదవ సూక్తి. కర్తృత్వ బుద్ధి అజ్ఞానమునకు గుర్తగు పతాకము వంటిది. అకర్తృత్వ అనగా సాక్షిత్వ బుద్ధి జ్ఞానమునకు గుర్తగు పతాకము వంటిది. కర్తృత్వ బుద్ధి అంటే నేను చేస్తున్నాను అనే భావన అజ్ఞానానికి గుర్తుగా, సాక్షిత్వ భావన చేస్తుంది నేను కాదు, చేస్తున్నది కర్తగా చేస్తున్నది అంతఃకరణమే కానీ నేను సాక్షిని మాత్రమే అనే జ్ఞానం అనే బుద్ధి జ్ఞానానికి పతాకము, జ్ఞానానికి ఒక సింబల్ లాంటిది. ముప్పై ఆరు. బ్రహ్మవేత్తయగు జ్ఞాని అనగా ప్రస్థానత్రయమునకు ప్రస్థానత్రయమును కంఠస్థము చేసిన వాడా, వానిని విపులముగా ఉపన్యసించగలవాడా, పదమునకు అనేక అర్థములు చెప్పు విద్యా ప్రకర్షణ గలవాడా, లేక మరెట్టివాడు అని విమర్శించినచో అవి ఏవియూ కాదు. అందేవియూ లేకనే జ్ఞాని కావచ్చును. ఇవన్నీయూ కలిగిని జ్ఞాని కాకపోవచ్చును. నిరంతరము స్వస్వరూపానుసంధానపరుడై అన్యభావము లేనివాడు జ్ఞాని. బ్రహ్మవేత్త అంటే ఎవరు అంటే ప్రస్థానత్రయము లాంటి వాటిని కంఠస్థం చేసినవాడా, లేక విపులంగా దాని గురించి ఉపన్యాసం చెప్పగలవాడా, లేక దానికి అన్ని అర్థములు చెప్పుతూ బాగా తనకున్న జ్ఞానాన్ని విద్యా ప్రకర్షణ విద్యని ప్రదర్శించేవాడా, ఎటువంటి వాడు జ్ఞాని అంటే ఇవన్నీ లేకుండానే, అంటే కంఠస్థం చేసినా చేయకపోయినా, ఉపన్యాసం చెప్పినా చెప్పకపోయినా, అర్థాలు చెప్పినా, తనకు తన జ్ఞానాన్ని బయటికి చూపించుకున్నా చూపించినా, ఇవన్నీ చేసినా కూడా జ్ఞాని కావచ్చు కాకపోవచ్చు. లేదు కానీ ఇవన్నీ చేయకపోయినా కూడా జ్ఞాని కావచ్చు. ఇవన్నీ ఇవన్నీ ఉండి కూడా జ్ఞాని కాకపోవచ్చు. ఎవరు జ్ఞాని అంటే నిరంతరము స్వస్వరూపానుసంధానపరుడై అన్యభావము లేనివాడు జ్ఞాని.
నిరంతరము స్వస్వరూపానుసంధానము. నేను అంటే సోహం భావన, నేను అంటే నేను సాక్షిని, నేను కర్తని కాను, నేను ఆ పరమాత్మ స్వరూపమగు ఆత్మని అనే జ్ఞానం కలవాడు, ఆ జ్ఞానంలోనే ఎప్పుడూ ఉండేవాడు, వాడు జ్ఞాని అని చెప్తారు. అజ్ఞాని ఇరవై ముప్పై ఏడో పాయింట్, అజ్ఞాని స్వార్థమును కోరి ఎంత కృషి చేసినను తన కన్యముకు దేహము కొరకే చేయుచున్నాడు కనుక అతడు నిజముగా స్వార్థపరుడు కాడు. జ్ఞానియే నిజముగా స్వార్థపరుడు. అజ్ఞాని తన కోసం చాలా చేస్తున్నాడు అనుకుంటాం మనం. అజ్ఞాని నాకు కర్త నేనే చేస్తున్నా ఈ భావ ఇద ఈ భావంలో ఉంటాడు. అన్ని పనులు నేనే చేస్తున్నాను, ఈ పనులు నా కోసం చేస్తున్నాను అనే భావంలో ఉండి నేను ఇంకా బాగా చేయాలి, నేను ఇంకా ఎదగాలి, నేను ఇంకా సంపాదించాలి, ఇట్లా ఇలా ఉంటే వాడు స్వార్థ స్వార్థపరుడు, వాడి సుఖాన్ని వాడు చూసుకుంటున్నాడు అని మనం అనుకుంటుంటాం. కానీ వాడు చూస్తోంది శరీర సుఖం కోసం. అంటే అదేంటిది? వాడి కోసం, వాడి కోసం కాదు. వాడంటే శరీర శరీరం కాదు కాబట్టి తనకు అన్యమగు దేహం కొరకే వాడు చేస్తున్నాడు. కాబట్టి వాడు స్వార్థపరుడు కాడు. యాక్చువల్గా నిజమైన స్వార్థపరుడు ఎవరు అంటే జ్ఞాని. ఎందుకంటే స్వార్థం అంటే ఏంటి అక్కడ? స్వ అంటే స్వస్వరూప అనుసంధానంలో స్వస్వరూపం తెలిసిన వాడు, తన స్వరూపం ఆత్మ అని తెలిసి ఉన్నవాడు అసలైన స్వార్థపరుడు అని చెప్తున్నారు. ముప్పై ఎనిమిది, మైత్రి కరుణ ముదిత ఉపేక్ష అని నాలుగు విధములు. మహనీయులతో మైత్రి, జిజ్ఞాసువులందు కరుణ, సత్కర్మానుష్ఠాన పరులందు ముదిత అనగా సంతోషము, రజస్తమో గుణ ప్రవర్తకులై తన సదుపదేశమును పాటించని వారి యందు ఉపేక్ష. అంతే కాని వైరము గాని ప్రతీకారాపేక్ష గాని లేదు. ఇది జ్ఞాని యొక్క పద్ధతి. ఆయన సర్వుల యందు ప్రేమగానే ఉండగలడు. సో ఇక్కడ మొదటి నుంచి జ్ఞాని అంటే ఎవరు, అజ్ఞాని అంటే ఎవరు అనే పాయింట్లు చెప్పుకొస్తున్నారు కదా. ఇందులో జ్ఞాని అంటే ఎవరు అని అంటే మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష అనే నాలుగు విధాలు ఉన్నవాడు. అంటే ఎవరితో మైత్రి ఉండాలి? మహనీయులతో మైత్రి అంటే స సత్సంగత్వే నిస్సంగత్వం అంటారు కదా, ఆ స సత్సంగంలో ఉండాలి. మహనీయులతో మైత్రి ఉండాలి ఎప్పుడు. నెక్స్ట్ కరుణ ఉండాలి. ఎవరి మీద కరుణ ఉండాలి? జిజ్ఞాసుల మీద. జిజ్ఞాసులు అంటే మనం తెలుసుకోగోరి ఏంటిది అని మనకి అర్థం కాక తెలుసుకోగోరి అడిగిన వాళ్ళని అడిగిన వాళ్ళ పట్ల కరుణతో వాళ్ళకి సమాధానం చెప్పాలి. కానీ ఆయనకి చెప్పిన అర్థం కాదులే, నీకేం తెలుస్తుందిలే అన్నట్టుగా ఉండ వ్యవహరించకూడదు. కాబట్టి కరుణ అనేది మై ఉప జిజ్ఞాసుల మీద ఉండాలి. నెక్స్ట్ సత్కర్మానుష్ఠాన పరులందు ముదిత. ఎవరైతే సత్కర్మానుష్ఠానం చేస్తున్నారో, ఎవరైతే మనకు నిన్న చెప్పుకున్నట్టు సత్కర్మానుష్ఠానం చేస్తే ఏమవుతుంది? చిత్ చిదం చిత్తులో స్వచ్ఛమవుతుంది, మన చిత్తము స్వచ్ఛంగా అవుతుంది, చిత్తంలో మలినాలు పోతాయి. అటువంటి సత్కర్మానుష్ఠాన సత్కర్మానుష్ఠానం చేస్తున్నవాడు సత్కర్మ సత్కర్మానుష్ఠానం చేస్తున్న వాడి మీద మనము సంతోషం ఉండాలి. అబ్బా వీడు బాగా చేస్తున్నారు, సంతోషం, చక్కగా చేస్తున్నారు అని ఉండాలి. రజస్తమో గుణ ప్రవర్తకులై తన సదుపదేశమును పాటించని వారి యందు ఉపేక్ష. తను ఒక ఉపదేశం చెప్పారు, ఇట్లా చేయండి అని చెప్పారు గురువు, జ్ఞాని ఇలా చేయండి అని చెప్తున్నారు. చెప్పినప్పుడు కొంతవరకు పాటించరు. వాళ్ళకి వాళ్ళలో రజస్తమో గుణాలు ఉండి, వాళ్ళలో అహంకార భావం ఉండి, వాళ్ళు అజ్ఞానిగా ఉండి, ఏ వీళ్ళు చెప్పింది మనం ఏం చేయక్కర్లేదు, ఎట్లా చేస్తే ఏం కరెక్ట్ కాదు అనిపించి వాళ్ళు చేయరు. అలా చేయనంత మాత్రాన వీళ్ళు చేయట్లేదు అని వాళ్ళ మీద కోపమో ద్వేషమో ప్రతీకారమో ఏదో పెట్టుకోకుండా వాళ్ళ యందు ఉపేక్ష ఉండాలి. అంటే కొంతకాలం ఆగాలి, వేచి చూడాలి, వీళ్ళు మారుతారు, కొన్నాళ్ళకి తెలుసుకుంటారు, తెలుసుకున్న తర్వాత వాళ్ళే చేస్తారు అనే దీంతో ఉండాలి. సో ఉపేక్ష అనేది పాటించిన వారి యందు ఉండాలి. ఇది జ్ఞాని యొక్క పద్ధతి. ఆయన సర్వుల యందు ప్రేమగానే ఉండగలడు. ఈ విధంగా ఎటువంటి వారి ఎందైనా సరే ప్రేమగానే ఉండే ఉండగలరు అనమాట. ఏది ఎట్లు తటస్థించినను సుఖదుఖ వికారములను పొందక ఉదాసీనముగా నుండుట జ్ఞానికి గుర్తు. ఏ కొంచెము హెచ్చు తగ్గులు వచ్చినను వికారము పొందుట అజ్ఞానికి గుర్తు. ఇది ముప్పై తొమ్మిది. జ్ఞాని అజ్ఞాని ఈ డిఫరెన్సియేషన్లో జ్ఞాని ఎవరు అంటే సుఖదుఖ వికారాలు పొందనివాడు. అంటే ఒక ఒక కష్టం వచ్చినా, ఒక నష్టం వచ్చినా, ఏదొచ్చినా అమ్మో అయ్యో నాకు వచ్చేసింది, ఈ దుఃఖం వచ్చేసింది అని బాధపడుతూ కూర్చోకుండా ఉదాసీనంగా ఉంటాడు. అంటే ఓకే, ఇది కూడా మారిపోతుంది, ఇది కాలం వెళ్ళిపోతుంది, ఈ దుఃఖం వెళ్ళిపోతుంది అని ఒక జ్ఞానంతో ఉదాసీనంగా ఉంటాడు, వాడు జ్ఞాని. అలా కాక ఏదైనా కొంచెం కష్టం రాగానే తనకి మాత్రమే ప్రపంచంలో ఈ కష్టం వచ్చినట్టు, ఇంకెవరికి రాదన్నట్టు చాలా బాగా పెద్ద పెద్ద దుఃఖాలతో ఏడ్చేస్తూ కనిపించిన వాళ్ళకి కనిపించిన వాళ్ళకి అందరికీ చెప్పేసుకుంటూ ఏడుస్తూ ఉంటారు కొంతమంది. అది అటువంటి వికారాలకు పొందేవాడు అజ్ఞానికి గుర్తు. అది నలభై, అది ముప్పై తొమ్మిది పాయింట్ నలభై. గురువు మార్గమున మార్గమును తెలుపువా గురువు మార్గమును తెలుపువాడే కానీ చేయించువాడు కాదు. గురూపదిష్ట మార్గమున నడుచువాడే బాగుపడును, లేనివాడు లేదు. గురువు అనేవారు ఎప్పుడు కూడా మార్గాన్ని, మార్గ నిర్దేశకులు, మార్గాన్ని చూపిస్తారు మనకి, అంతే తప్పితే మనకి ఆ మార్గంలో నడిపించుకుంటూ తీసుకెళ్ళరు, చేయించేవాడు కాదు. అలాగే ఆ గురువు ఉప ఉపదేశించిన మార్గాన్ని మనము మనం ఆ మార్గంలో ఎవరైతే నడుస్తాడో వాడే బాగుపడతాడు. అలా కాకుండా ఊరికే ఉపదేశాలు వినేసి మార్గంలో మాత్రం నడవకుండా మనం పాటించకుండా ఉండేవాడు వాడు బాగుపడ్డు, ఎక్కడున్నాడంటే అక్కడే ఉంటాడు. అది నలభై. నలభై ఒకటి, ఆచరించి ఆచరింపజేయువాడు ఆచార్యుడు. తాను ఆచరించక చెప్పిన దానికి విలువ తాను ఆచరించక చెప్పిన దానికి విలువ ఉండదు. ఆయన సత్ప్రవర్తనలో నుండి చెప్పకొనను అది యోగ్యమని తోచిన వారు ఆచరించెదరు. కనుక చెప్పుట కంటే చేయుటయే శ్రేష్టము. ఆచరించి ఆచరింపజేయువాడు ఆచార్యుడు. గురువు అంటే ఆచార్యులు అంటారు కదా, ఆచార్యుడు అంటే తాను ఆచరించి మన చేత ఆచరి ఆచరింపజేసేవాడు ఆచార్యుడు. ఎట్లా తాను ఆచరించకుండా మనకి చెప్పినా కానీ అది ఎవరికి ఎక్కదు, అది ఎవరు ఆచరించరు, దానికి విలువ ఉండదు. అలా కాక తను చెప్పకపోయినా కనీసం ఆచరిస్తూ ఉంటే తన ఆచరణ చూసి అది యోగ్యమైన తోచిన వారు ఆచరిస్తారు. ఆయన బాగా చేస్తున్నారు, ఆయనలాగా మనం కూడా చేద్దాము అని ఆచరించే వాళ్ళు ఉంటారు. కాబట్టి చెప్పడం కంటే మనం ఆచరించడమే, చేయడమే శ్రేష్టము అని నలభై ఒకటి. నలభై రెండు, ఒక పనిని భయము చేత కానీ భక్తి చేత కానీ చేయించవచ్చును. భయము కొరకు చేసిన పని భయము తీరిన తర్వాత మానవచ్చును. భక్తితో చేసినది మార్పు లేక తరింపజేయును. ఏదైనా ఒక పని భయము చేత చేయించవచ్చు, భక్తి చేత చేయించవచ్చు. భయంతో చేసింది ఏమవుతుంది? భయం తీరంగానే ఆ భయం పోగానే మానేస్తారు. అదే భక్తితో చేస్తే అది ఎప్పటికీ మార్పు లేకుండా వాళ్ళకి తరించడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ నలభై మూడు, గత స్మృతి లేనివాడు, భవిష్యత్ ఆలోచన లేనివాడు, వర్తమాన కాలములో ప్రారబ్ధానుసారము వర్తించుచు తృప్తిగా నుండివాడు జ్ఞాని. మళ్ళీ జ్ఞాని అంటే ఎవరంటే ఎప్పుడు పాస్ట్లో ఉండడు, ఫ్యూచర్లో ఉండడు, ప్రజెంట్లో మాత్రమే ఉంటాడు. అంటే గత స్మృతి లేనివాడు. అప్పుడు అలా జరిగింది, అప్పుడు అలా జరిగింది అని బాధపడుతూనో ఏడుస్తూనో, అప్పుడు అప్పుడు అంత జరిగింది, ఎంత గొప్పవాడిని అప్పట్లో అని గొప్పగా చూసుకుంటూనో, ఈ విధంగా ఆ గత స్మృతుల్లో ఉండిపోకుండా, అలా అని భవిష్యత్ ఆలోచన, రేపేమవుతుందో, ఎలా ఉంటానో, దీనికి ఏం చేయాలో, ఎలా ఉండాలో అనే ఒక కంగారు, ఆ భవిష్యత్ ఆలోచన, ఈ రెండూ లేకుండా అట్ ప్రెజెంట్ ఈ ఈ కాలంలో, ప్రస్తుత కాలంలో, వర్తమానంలో ప్రారబ్ధానుసారము మనకి కర్మానుసారము ఎలా జరుగుతుందో అలా జరగనిస్తూ అలాగే ప్రవర్తిస్తూ దాన్ని దానిలోనే తృప్తిగా ఉండేవాడే జ్ఞాని. ఈ విధంగా జ్ఞానికి అజ్ఞానికి కొన్ని డిఫరెన్సెస్ చెప్పుకున్నాం. మిగిలినది తర్వాత దాంట్లో చెప్పుకుందాం. శ్రీ గురుభ్యో నమః.